హలో అందరికీ అందరికీ హాయ్. ఈ సండే స్పెషల్గా ఈరోజైతే మంచి వంటలు అయితే చేసిన, చాలా అంటే చాలా స్పెషల్. ఇవి వచ్చేసి తెలంగాణ స్టైల్ వంటలు అనమాట, తమిళనాడువి కావు. ఈరోజైతే మా ఊరి వంటలు చేసుకున్న మంచిగా ముచ్చటగా మూడు వంటలు అనమాట. ఫస్ట్ వచ్చేసి బగారా రైస్ వేడివేడిగా మా పిల్లలకి ఇష్టమని మంచిగా ఇక టైం దొరికినప్పుడు ఇలాంటి వంటలు మంచిగా చేస్తా. ఇంకా ఆ తర్వాత ఇది వచ్చేసి చికెన్ పులుసు అనమాట, చికెన్ కూర. ఇంకా బగారా రైస్ చేసిన కాబట్టి గ్రేవీ ఈ మాత్రం అనేది ఉండాలన్నమాట. మంచి టేస్ట్ ఉంది, గసగసాలు వచ్చి నూరిపోసిన అనమాట, సూపర్గా ఉందన్నమాట టేస్ట్, చాలా కమ్మగా. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే చికెన్ పులుసు అయితే అన్నీ అప్పటికప్పుడే మంచిగా రెడీ చేసి వేసిన కాబట్టి కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. బగారా రైస్లోకి ఇంకా బాగుంటుంది అనమాట ఇట్లా చేసుకున్నప్పుడు. ఈ మాత్రం గ్రేవీ అయితే తప్పకుండా బగారా రైస్ చేసుకున్నప్పుడు ఉండాలి. ఇంకా దీంతో పాటు ఇంకొక స్పెషల్ కూడా చేసిన చూపిస్తా. ఏ కూరైనా ఇంట్రెస్ట్గా మంచిగా వండామంటే బాగా వచ్చుద్దండి టేస్ట్గా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పచ్చి పులుసు అయితే చేసిన, ఏదైతే మంచిగా తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు అయితే చేసినండి. పచ్చిమిరపకాయలు అలాగే ఎండు మిరపకాయలు వేసి మంచిగా అలాగే ఎల్లిపాయలు కూడా తాలింపులో వేసి చేసిన అనమాట. పచ్చి పులుసు అయితే సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.